నా పేరు సుబ్రహ్మణ్యం అన్న.
సుబ్రహ్మణ్యం. ఏ ఊరన్నా?
మాది పిఠాపురం.
పిఠాపురం.
ఉమ్.
పిఠాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా ఉందన్నా?
ఇప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బాగుందన్న. ఇప్పుడు అంటే చేయించడం అనేది మొన్నటిదాకా ప్రజల్లోని ఆ పార్టీ గురించి అయితే చాలా తక్కువ నెగిటివ్ కాంట నెగిటివ్గా ఉండేది.
ఓకే,
ఇప్పుడైతే పాజిటివ్, అంటే ఇప్పుడు అన్ని చేస్తున్నారు. రోడ్లు కూడా మాక్సిమం చాలా మట్టుకు పడ్డాయి అన్న. దాన్ని బట్టి వైఎస్ఆర్ పార్టీ కూడా ఎక్కువ మోతాదులో అందరూ ఎక్కువ సపోర్టింగ్ ఉన్నారు అన్న.
ఓకేనా. తర్వాత ఇప్పుడు కాకినాడకి పార్లమెంట్ అభ్యర్థిగా సునీల్ గారు వచ్చారు.
ఆ,
ఆల్రెడీ మూడు సార్లు ఓడిపోయారు అతను, మళ్ళీ వచ్చారు.
ఉమ్, ఉమ్.
అసలు అతను మామూలుగా ప్రజలు మంచి చేయడానికి వస్తున్నారని అనుకుంటున్నారు మీరు? ఎందుకు అనుకుంటున్నారు అసలు?
ఏంటంటే ఉద- సునీల్ గారు రెండు మూడు సార్లు ఓడిపోయారు. ఇప్పుడు మా ఎంపీగా అయితే ఆయనే వస్తారని మేము అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఆ, ఉమ్,
మొన్న మీరు పిఠాపురం ఉన్నారు కదా, పిఠాపురంలో షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన కొన్ని బిల్లులు ఉంటే బకాయిలు చెల్లించారని తెలిసింది, నిజమేనన్నది?
వాటి గురించి అయితే నాకు తెలియదు అన్న.
ఓకే,
అంటే నాకు ఉన్నది ఏంటంటే మామూలుగా తెలిసిన వరకు అయితే ఇప్పుడు వైసీపీ కూడా బాగుందన్న, బాగా ఆ, పర్వాలేదన్న, వస్తారు కన్ఫర్మ్ గా అన్న.
బాగుంది. సునీల్ గారికి పర్లేదంటారు ఇప్పుడు? సార్ వ్యక్తిత్వం ఎలాంటిదన్న?
ఆయన చాలా మంచివారు. మొన్న అయితే ఒకసారి నేను కూడా వెళ్ళాను.
వెళ్ళారా?
ఆ, ఆయన అయితే చాలా బాగా తిరుగుతున్నారు కూడా ఇప్పుడు, రెస్పాన్స్ అవుతున్నారు అన్న.
బాగానే రెస్పాండ్ అవ్వారా? ఓకే. ఇప్పుడు మరి మీ పిఠాపురం నియోజకవర్గానికి మన పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారని చెప్పారు, నిన్న ప్రకటించారు.
అవును. ఆ,
దానివల్ల సునీల్ గారు కానీ గీత గారు కానీ ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ?
ఉంటదన్న. ఎందుకంటే మరి డైరెక్ట్ ఆయనే కదా పోటీ చేస్తున్నారు అక్కడ. ఇక్కడ పిఠాపురాన్ని ఆయన పోటీ చేస్తున్నారు కాబట్టి ఉంటది. కాకపోతే దానికి తగ్గట్టు ఏమన్నా కొంచెం వైసీపీ నుంచి కూడా ఆ, వంగ గీత గారిని నెగ్గితే ఇక్కడ పోటీ చేస్తే మాత్రం మాక్సిమం ఆయన ఆవిడని ఇప్పుడు ముందు వరకు అయితే చాలా మట్టుకి వంగ గీత గారే చాలా సపోర్ట్ ఉన్నది. ఆవిడైతే చాలా మట్టుకి పిఠాపురాన్ని చాలా అభివృద్ధి చేశారు వంగ గీత గారు. తర్వాత వచ్చిన వాళ్ళు అంటే పెండెం దొరబాబు గారు
ఇప్పుడు సునీల్ గారికి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుంది అంటారు అతని వల్ల?
ఉంటదన్న, ఉంటేనే ఓ మాదిరిగా ఉంటది.
ఒక మాదిరిగా.
ఆ, ఎందుకంటే ఆయన ఎంపీగా చేస్తున్నారు కాబట్టి నా ఎమ్మెల్యే కింద చేస్తారంట పవన్ కళ్యాణ్ గారు.
అదే అదే ఓకే. అంటే సార్ కోసం చేస్తున్నారు, సార్ కోసం.
అది నిన్న ఉమ్, అవునండి.
ఆ తర్వాత ఇప్పుడు సారు మొన్న ఒకటి రీసెంట్లీ కూడా ప్రకటించారు, అంటే జగన్ గారు ఇచ్చిన మేనిఫెస్టో కాకుండా సునీల్ గారు ఒక మేనిఫెస్టో ఇచ్చారు.
ఉమ్,
ఏమని, నాలుగు వందల కోట్లు ఇస్తున్నాం మన జిల్లాలో ఉన్న ప్రతి గ్రామానికి ఒక గ్రామానికి కోటి రూపాయలని.
ఉమ్.
అవి నెరవేరుస్తారంటారా?
అహ, అదనేది మరి నాకు రాజకీయ పరంగా అంటే అంత అలవాటు నాకు లేదన్న.
అంటే అంటే సునీల్ గారిని కలిసి అన్నారు కదా, దాని మనిషిని బట్టి మీకు తెలిసిపోద్ది అంటే చేస్తారా చేయరా అనేది.
ఉమ్,
నేను అనేది చేస్తారు.
చేస్తారన్న ఆయన అయితేనే. నేనైతే పిఠాపురం పిఠాపురం వచ్చారు సునీల్ గారు, రెండు సార్లు వచ్చారన్న.
ఓకే,
రెండు సార్లు మేము వెళ్ళాం. ఆయన అయితే చేస్తారు, మాట్లాడన్నాం, మాట్లాడలేదు అన్న, అంతవరకు వెళ్ళలేదు.
మీరు మాట్లాడారు డైరెక్ట్గా?
ఆయన దగ్గరుండే అభి గారు అని బాబీ గారు అని చెప్పేసి ఆయన ద్వారా మీట్ అవి ఉంటుంది దూరం నుంచి కూడా.
ఓకే, మీట్ అయ్యారు.
అది కూడా
సార్ మాట తీరు అది జనాల్లో యువతకి ఏమన్నా మంచి చేస్తారు సార్?
బాగుందన్న.
ఒకవేళ ఒకవేళ రేపు పొద్దున్న ఎలక్షన్లో విన్ అయితే యువతకి ఏమైనా మంచి చేస్తారు అంటే చదువుకున్న వాళ్ళు కానీ
ఉమ్, మంచి ఆ, చేస్తారని అనుకుంటున్నాం అన్న మేమైతే. చేస్తారన్న, చేస్తారని అనుకుంటున్నాం.
మీ వరకు మీ ఓటు వేస్తారా సునీల్ గారికి కానీ గీత గారికి కానీ, అంటే గవర్నమెంట్కి సంబంధించి వేస్తారా?
ఉమ్, గవర్నమెంట్కి వేస్తానన్న. ఉమ్, కన్ఫర్మ్గా వేస్తాను.
ఓకేనా, thank you. ఓకేనా.
ఉమ్.
తాతయ్య గారు నమస్తే అండి.
ఉమ్.
మీ పేరేం పేరండి?
సత్యరాజ్.
సత్యరాజ్ గారు. మరి జగన్ ప్రభుత్వం ఎలా ఉందండి?
బాగానే ఉంది.
బాగుందండి. అంటే మీకు పెన్షన్ అది వస్తుందండి?
నాకేం లేదు.
ఏం లేదు. ఎందుకు రావట్లేదండి మీకు?
నాకు ఇష్టం లేదు మరి.
ఇస్తలేదు అంటారు. ఏమండి ఎందుకు ఇస్తలేదు?
మా అబ్బాయి జాబ్ చేస్తున్నాడు.
గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారండి?
గవర్నమెంట్ కాదు, ప్రైవేట్దే. ఆ ఇన్సూరెన్స్ ఏదో కడతా ఉన్నదట. అది అందుకని రా ఇస్తాం మానేశారు.
ప్రభుత్వం బాగానే ఉందంటారా? జగన్ ప్రభుత్వం బాగానే ఉందంటారా?
బాగానే ఉంది.
బాగానే ఉందంటారు. మరి మన కాకినాడ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తాను ఈసారి, చలమలశెట్టి సునీల్ గారు. మరి ఆయన ఓటేస్తారా మీరు?
మా ఇష్టం, ఎవరికి కావాల్సి వాళ్ళకి వేసుకుంటాం అది.
అవును.
అంతే కదా.
ప్రభుత్వం నచ్చిందంటారు జగన్ గారు అయితే?
బాగానే ఉంది.
నేనే జగన్ గారి పార్టీ అంటున్నారు ఆయన సునీల్ గారు. ఈసారి ఎంపీగా పోటీ చేస్తాను, యువతను ఇంకా మంచి మంచి మార్గాలు నడిపిస్తాను, కాకినాడకి మంచి మంచి కంపెనీలు తీసుకొస్తాను అంటున్నారు.
ఏదన్నా జగన్ గారి ప్రభుత్వం బాగుంది మరి. లే పేదలకు అందరికీ లేని వాళ్ళకి కూడా అన్నం పెట్టినట్టు పెట్టాడు, ఉచితంగా ఉన్నాక ఇల్లు ఇచ్చాడు, అన్నీ బాగానే ఉన్నాయి మరి. ఇప్పుడు మట్టుకైతే.
Okay.
Please subscribe Dot News.